ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు బ్రేక్ పడ్డాయా అనేది ఒక సందేహం. అంటే ఆయన నుంచి అయితే ఎలాంటి క్లారిటీ లేదు. నెక్స్ట్ నెల్లూరు పర్యటన అది ఇది అన్నారు, దానికి సంబంధించి కూడా ఇంకా అఫీషియల్గా అయితే ప్రకటన రాలేదు, అంతా ఊహాగానాలు తప్ప. కాకపోతే అరెస్ట్ మీద ఎప్పుడైతే ప్రచారం మొదలైందో ప్రజల్లో ఉండాలి, ప్రజల్లో ఉండి అరెస్ట్ అయితే ఆ సింపతి కానీ లేదంటే ప్రజల్లోంచి వచ్చే ఆ వెసులుబాటు రేపొద్దున్న అధికారంలోకి రావడానికి ఉపయోగపడుతుందా అనేది. ఈ నేపథ్యంలో ఇంతకుముందు సంకల్ప యాత్ర అనేది పేరు పెట్టి అప్పట్లో పాదయాత్ర చేశారు, ప్రజా సంకల్ప యాత్ర అని. ఇప్పుడు సమరభేరి అనే పేరుతో ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు అనేది. అదే నేపథ్యంలో ఢిల్లీ పర్యటన కూడా ఉండబోతోంది జగన్మోహన్ రెడ్డిది. అంటే ఇక్కడ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఏం జరుగుతోంది, ఇక్కడ వీళ్ళని ఎలా అరెస్టులు చేస్తున్నారు, ఇవన్నీ జాతీయ స్థాయిలో చెప్పే ప్రయత్నం చేయడం, జాతీయ స్థాయిలో మద్దతు కూడగొట్టే ప్రయత్నం కూడా చేయబోతున్నారు. అందుకే ఢిల్లీ వెళ్ళబోతున్నారని. అంటే ఈ ఏడాదిలో మహా అయితే ఒకసారి వెళ్ళినట్టున్నారు. అంతకుముందు ప్రతిపక్షంలో దాదాపు 12 సార్లు 13 సార్లు jagan వెళ్ళారని అప్పట్లో కూడా వార్తలు వచ్చింది ప్రతిపక్ష నాయకుడు. కాకపోతే ఇంకా ఇప్పుడు అది మొదలు పెట్టలేదు, అవి మొదలయ్యే అవకాశం ఉంది అనేది. ఇది ఎంతవరకు కలిసి వస్తుంది, ఆ దిశగా అడుగులు వేయడం ఇప్పుడు కరెక్టేనా, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, నిజంగా ఇప్పుడే అంటే ఏడాది అయిపోయింది కాబట్టి ఇంకా లెక్క చూసుకున్న 4 ఏళ్ళు ఉంది. ఇప్పుడు జనంలో ఉండాలని అనుకోవడం, లేదంటే ఇప్పుడు ఏదో సమరబేరి అంటారు, అది అఫీషియల్గా అయితే ప్రకటన రాలేదు కానీ ఒక ఊహాగానాలు ప్రచారం సోషల్ మీడియాలో ముందు ప్రచారం జరుగుతుంది కాబట్టి సమరబేరి పేరుతో ప్రజల తరపున ప్రజా సమస్యల మీద పోరాటం చేయడానికి లేదంటే అధికార పక్షాన్ని ఎత్తి చూపించడానికి ఒక సమరబేరి మోగించబోతున్నారు. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్ళడం కరెక్టేనా, అవసరమా?
నాకు తెలిసి ఇప్పుడే వెళ్ళరు అనుకుంటున్నా. ఒక 5-6 నెలలు టైం తీసుకుంటారు ఇంకా. ప్రజెంటు డిసెంబర్ దాకా పార్టీ సంస్థాగత నిర్మాణం చేయమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆ ప్లాన్లో ఉన్నాడు.
అవును.
ఒక రెండో మూడో సంస్థలు ఆ పనిచేస్తున్నాయి. అంటే ఇదివరకు ఏంటంటే సంస్థాగత నిర్మాణం పట్టించుకోలేదు. ఎమ్మెల్యే బేస్డ్ సంస్థాగత నిర్మాణం ఉంది, అంటే నియోజకవర్గ ఇన్ఛార్జ్ బేస్డ్ సంస్థాగత నిర్మాణం ఉంది. ఒకే చోట ముగ్గురు నలుగురు నాయకులు ఉన్నా సరే ఎమ్మెల్యే క్యాండిడేట్ ఇన్ఛార్జియే ఈయనకి జవాబుదారి.
అవును.
మిగతా వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే కోరుకున్న వాళ్ళే, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, తర్వాత పంచాయతీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వాళ్ళకే అప్పచెప్పేశారు అన్నీ.
అవును.
వాళ్ళు ఎవరు ఫిక్స్ చేసుకుంటే వాళ్ళే.
అంటే ఈ గ్రామ స్థాయి కమిటీలు, మండల స్థాయి, బూత్ లెవెల్
అంతా అంతా అసలు అంటే ఆ కమిటీలు వేయలేదు అప్పుడు.
అది ఇప్పుడు వేస్తున్నట్టున్నారు.
అదే అప్పుడు అవన్నీ వేయకపోవడం వలన చివరికి ఏమైంది, ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి jaganకి భారీ దెబ్బ కొట్టింది. ఎట్లాగా, వీళ్ళకి jagan ఏం చెప్పాడు, మీరు ఎక్కువ స్థానిక సంస్థలు గెలుచుకురావాలన్నాడు, దానికి అనుగుణంగా నేను మిమ్మల్ని బాగా చూసుకుంటాను అన్నాడు. దాంతో ఎవరికాళ్ళు తమ చేతిలో ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగాన్ని వాడారా, లేకపోతే బెదిరించారా, దౌర్జన్యం చేశారా, చేస్తూ అవతల వాళ్ళని అసలు పోటీ చేయకుండా చేశారు.
కొన్ని చోట్లనే పోటీ గట్టిగా జరిగింది, మిగతా చోట్ల ఇంకోట అక్కడేమో తెలుగుదేశం వాళ్ళు భయపడటం వల్ల ఎంపీటీ జెడ్పీటీసీ బాయ్కట్ చేయడం, భయపడకుండా ధైర్యంగా ఉన్నటువంటి చోట్ల వీళ్ళు బెదిరించే ప్రయత్నాలు చేయడం, ఇది చూసాం.
అవును. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైపోయిందంటే వీళ్ళు మామూలుగా పోటీ ఉందనుకోండి, సరైన పబ్లిక్లో టాలెంటెడ్ పర్సన్, పబ్లిక్లో మంచి పేరు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి పోటీ పెడతారు.
హ్మ్.
ఇప్పుడు కార్పొరేటర్ స్థాయిలోనైనా, కౌన్సిలర్ స్థాయిలోనైనా, ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా.
అవును. హ్మ్. అవును. అవును. వార్డు స్థాయి. అవును. హ్మ్.
ఎప్పుడైతే ఈ నామినేటెడ్ వచ్చిందో, అంటే నామినేటెడ్ అనే కంటే కూడా పోటీ లేకపోయిందో, మనం ఎవరిని చెప్తే వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నికవుతారు లేదా చిన్నపాటి పోటీతోనే గెలుస్తారు అనుకున్నప్పుడు వీళ్ళు ఏం చేశారు, డబ్బులు ఉన్నటువంటి వాడిని వాడు ఎంత వెధవైనా సరే తన మనిషి తనవాడు అనే వాళ్ళని తెచ్చిపెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్. ఏకగ్రీవం. అంతే. హ్మ్. ఇంక పోటీ ఎందుకింకా? హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు ఎలాంటి దాన్ని ఏమంటారు, సేఫ్ గేమ్ ఆడారు ఎమ్మెల్యేలు.
హ్మ్.
ఎలాంటి సేఫ్ గేము, ఒకటి ఆ రోజున వాళ్ళ ఖర్చు వాళ్ళు పెట్టుకుంటాం, తద్వారా వీళ్ళకి ఖర్చు లేదు.
హ్మ్.
అధినాయకత్వాన్ని అడగలేదు కాబట్టి నరేంద్ర మోదీ అదే సారీ అతనికి జగన్మోహన్ రెడ్డికి కూడా పెద్ద నష్టం లేదు.
హ్మ్. జగన్మోహన్. అవును. హ్మ్.
ఇటు వీళ్ళు అడగట్లేదు, వీళ్ళకి అడగకుండా jagan అడగకుండా వీళ్ళ జేబులోంచి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
మామూలుగా ఇదివరకు మొన్న అదేది మున్సిపాలిటీకి వీటికి 5 లక్షలు 10 లక్షలు అట్టు ఇచ్చింది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్. అవును. చిన్నప్పుడు. హ్మ్.
వీళ్ళు అసలు ఏమి ఇవ్వాల.
హ్మ్.
ఇవ్వకపోగా ఏం చేశారు, డబ్బున్నోడిని పెట్టుకుని ఇప్పుడు నువ్వు పెట్టుకోవాలి, నిన్ను కార్పొరేటర్ చేస్తా, లేకపోతే నేను కౌన్సిలర్ చేస్తా, నేను ఎంపీడీ చేస్తా, జెడ్పీడీ చేస్తా, రేపు నా ఎలక్షన్స్ నువ్వు పెట్టుకోవాలి
హ్మ్. హ్మ్. అంటే ఎమ్మెల్యేలకి వీళ్ళకేనా డీలు? హ్మ్.
అనే టైప్లో పెట్టుకున్నారు.
ఓకే.
లేదా డబ్బులు తీసుకుని ఆ పోస్టులు ఇప్పించిన వాళ్ళు కూడా ఉన్నారు.
హుహు. హ్మ్.
అంటే ఎలక్షన్లో నీకు అయ్యే ఖర్చు నువ్వు కార్పొరేటర్గా పోటీ చేస్తే విజయవాడ లాంటి చోట 50 లక్షలు మినిమం అవుతుంది,
హ్మ్. హ్మ్.
వైజాగ్ లాంటి చోట్ల 70 లక్షల నుంచి కోటి రూపాయల దాకా అవుతుంది.
అవును. హ్మ్.
ఆ అమౌంట్ నీకు దగ్గర ఇస్తున్నాం కాబట్టి నువ్వు ఏకగ్రీవాలు అయిపోతావు కాబట్టి, అంటే పోటీ ఉన్న చోట అయితే ఖర్చు పెట్టారు, లేని చోట్లన ఇట్లా జేబుల్లో నుంచి డబ్బులు పెట్టేటటువంటి పరిస్థితి అంటే ఇట్లా అవుతుంది కాబట్టి 30 లక్షల వదిలి నీకు అవుతుంది కదా, ఆడికి అవతల పార్టీ సంబంధించిన వాడికి 10 లక్షలు ఇస్తున్నాం, 10 అని చెప్పరు, వాడి కోసం నువ్వు ఒక 50 పట్టురపు అని చెప్పేసి ఇందులో అవతలోడికి ఒక బెదిరించడం ద్వారా ఆపడము, లేకపోతే వాడికి ఒక 5 10 కూర్చోబెట్టేసి వీళ్ళు తినడము, లేదా వీళ్ళల్లో ఇద్దరు ముగ్గురు పోటీ పడితే ఎవరు ఎక్కువ ఇస్తారో చూసి వాళ్ళకి ఈ సీట్లు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. పెట్టాలి. హ్మ్. అదే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగ అయ్యేటప్పటికి ఇప్పుడు ఏమైపోయింది, మీరు చూస్తే గ్రౌండ్ లెవెల్లో అనేక చోట్ల తెలుగుదేశానికి షిఫ్ట్ అయిపోయారు, జనసేనకి షిఫ్ట్ అయిపోయారు.
హుహు. అవును. హ్మ్.
ఎందుకని? మామూలుగా ఫ్రమ్ the beginning పోరాటాలు చేసి వచ్చినోడు లైక్ నందిగం సురేష్ లాంటోడు, ఇట్లాంటి వాళ్ళకి కసి ఉంటుంది, నాది నా పార్టీ అని.
హ్మ్. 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 హ్మ్.
ఇది డబ్బులు ఇచ్చాము ఆ రోజున అయ్యాము, ఇవాళ మళ్ళీ అవతలోడితో రేపు గొడవ, ఇప్పుడు ఈ సంపాదించుకోవాలి కదా ఏదో ఒకటి, ఇళ్ల పర్మిషను లేఅవుట్ల పర్మిషన్ ఇప్పించుకుని ఏదో డబ్బులు సంపాదించుకోవాలని నువ్వు అధికార పక్షమైంది కాబట్టి 10 పైసలు డబ్బులు లేకుండానే వీళ్ళు వాళ్ళు అమ్ముడు పోతున్నారు, షిఫ్ట్ అయిపోతున్నారు, తెలుగుదేశాన్ని షిఫ్ట్ అయిపోతున్నారు.
హ్మ్. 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 అది. హ్మ్. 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 హ్మ్.
ఎందుకు జరిగింది ఇదని చెక్ చేస్తే ఇలా నడిచింది. కాబట్టి సంస్థాగత నిర్మాణ ఫెయిల్యూరే దానికి కారణమైంది.
కానీ వైసీపీకి ఒకప్పుడు నాయకుడి కంటే కేడర్లోనే ఎక్కువ ఉండేది, వాళ్ళే ఎక్కువ పార్టీని తీసుకునేవారు. ఇప్పుడు అది రివర్స్ అయిందా?
కాదు కాదు, ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే పార్టీ పెట్టిన టైంలో కేడరే, ఆ కేడర్ని చూసినే కదా లీడర్ వచ్చింది.
అవును.
కేడర్ని చూసి లీడర్ వచ్చాడు, లీడర్ని చూసి కేడర్ రాలా.
అవును.
ముందు jagan అనేటువంటి ఒక్కడు, jagan వెనకాల తిరుగుతున్నట్టు, ఆ తర్వాత ఒక్కొక్క ఎమ్మెల్యే రాజీనామాలు చేయడం, ఇట్లా రావడం, కేడర్ ఇదిగో ఇతను వెళ్తే ఇంత జనం ఎగబడుతున్నారు అన్నటువంటి పాయింటే అతని ఇది.
jagan చూసి, అవును.
ఏవి వెంకటేశ్వరరావు గారు కోపం వ్యక్తం చేశారంటే అతని తరహరా పాలిటిక్స్ అది, jagan పాలిటిక్స్.
అవును. అదే.
జనం రోడ్డు ఎక్కితే జనం ఉంటారు, ఇంత జనం ఉన్నప్పుడు రాజకీయం, నాయకుడు నన్ను పెట్టుకున్నా నన్ను గుర్తుపెట్టుకున్నా అని చెప్పేసి పరిస్థితి.
అంతే. అవును.
ఇప్పుడు ఏమవుతున్నదంటే ఇలాంటి పరిస్థితుల వలన సంస్థ అంటే తెలుగుదేశానికి సంస్థాగత నిర్మాణం ఉంటుంది, కాంగ్రెస్కి ఇంతవరకు సంస్థాగత నిర్మాణం ఉంటుంది.
అవును. వాళ్ళకుండదు. ఉండదు.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా సంస్థాగత నిర్మాణం చేయాలి, కమ్యూనిస్టులు సంస్థాగత నిర్మాణం. సరే వాళ్ళు శక్తివంతులా కాదా పక్కన పెడితే బూత్ లెవెల్ దాకా ఉంటుంది. ఇప్పుడు ఆ బూత్ లెవెల్ దాకా 15 మందా 20 మందా, అది కూడా పార్టీకి నేరుగా వైసీపీకి, పార్టీ అనుబంధ సంఘాలకి విడివిడిగా, యూత్దని ఇట్లాగేస్తే ఒక 5 సంఘాలు ఏమొస్తాయి, 5 లెక్కేస్తే 5 20 వేస్తే 100 మంది.
అవును.
ఒక ఊళ్ళో వైసీపీ మీటింగ్ జరిగితే 100 మంది రావాలి, ఓ మండలంలో జరిగితే ఎన్ని ఊళ్ళు కలిపితే ఒక 1000 మందో 2000 మందో ఇది ఒక స్ట్రాటజీ.
అవును. రావాలి.
ఆ స్ట్రాటజీ jagan ఇప్పుడు అమలు చేస్తున్నాడు. ఇదంతా డెడ్ లైన్ ఇచ్చింది వాళ్ళకి డిసెంబర్. ఈలోపు ఈ కార్యక్రమాలు పెట్టడం వల్ల లేట్ అవుతూ వస్తుంది, స్టార్ట్ అయిపోయింది.
అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినట్టుంది ఒక రకంగా. ఇప్పుడు జిల్లా అధ్యక్షులు అయినప్పుడే ఇన్ఛార్జీలు, నియోజకవర్గాలు ఇదంతా అయిపోయింది.
చేస్తున్నారు. అయితే ఏంటంటే సీరియస్గా ఫాలోఅప్ చేస్తున్న వాళ్ళు ఉన్నట్టు కనిపించట్లే నాకు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశంలో అయితే అనేక రివ్యూలు పెడతారు, హింసిస్తారు వాళ్ళని.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా సరే నీ సంగతి తేలుస్తా, నువ్వు సరిగ్గా పట్టించుకోవట్లేదని చంద్రబాబు నాయుడు గారు వార్నింగ్ ఇచ్చారు అని చెప్పి ఎన్నిసార్లు విన్నాం మనం, చూసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాంటిది జనసేనలోనూ ఉండదు, వైసీపీలోనూ ఉండదు.
కానీ ఒకటి సార్, ఇప్పుడు jagan జనంలోకి వెళ్ళాలంటే, అంటే మామూలుగా వీళ్ళు వినిపిస్తున్న లెక్క అది కరెక్ట్ కదా నాకు తెలియదు, కానీ ఒక 52 నియోజకవర్గాల వరకు ఇన్ఛార్జీలే కొరత ఉంది. అంటే నియోజకవర్గ ఇన్ఛార్జీలే కొరత ఉంది. ఉంటే ఇంకా గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి ఏంటి? దానికోసం కూడా ఆలోచిస్తున్నారా అడుగేయడానికి? అది ఫుల్ఫిల్ చేయాలంటే ఇప్పుడు అవుతుందా?
అసలు నేను చెప్తున్నాను కదా, డిసెంబర్కి సంస్థాగత నిర్మాణం పూర్తయితే అప్పటికి ఎవరెవరు ఇన్ఛార్జీలో తేలిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అయ్యాక సంస్థాగత నిర్మాణం ముందు బూత్ స్థాయిల దాకా అయ్యాక మండల స్థాయి, బూత్ స్థాయి, ఇది ఫస్ట్ బూత్, బూత్ నుంచి మండల స్థాయి, జిల్లా పరిషత్ స్థాయి, నియోజకవర్గాల స్థాయి అయ్యాక ఈ లోపుగా కొంతమంది ఆల్రెడీ టీడీపీ నుంచి కూడా వస్తున్న వాళ్ళు ఉన్నారు కదా అక్కడక్కడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన రాయలసీమలో వచ్చారు ఒకళ్ళు, మొన్న ఈ మధ్యన ఇక్కడ గోదావరి జిల్లాల నుంచి ఒకళ్ళు వచ్చారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ కూటమి కట్టినప్పుడు ఇక ఆల్టర్నేటివ్ లేదు, ఎందుకంటే 15 ఏళ్ళు మేమే ఉంటాం అంటున్నారు.
హ్మ్. అవును. వాళ్ళ ధీమా.
అప్పుడు జనసేన వాళ్ళైనా యువతలు రావాలా, టీడీపీ వాళ్ళన్నా జనసేన ఎమ్మెల్యేలుగా ఉన్న చోట టీడీపీ వాడు యువతలు రావాలి, టీడీపీ డామినేటెడ్ ఉన్న చోట జనసేన వాళ్ళు యువతలు రావాలి.
హ్మ్. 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 హ్మ్.
మరి వాళ్ళకి అవసరం కదా, అంటే అక్కడ సామాజిక సమీకరణాలు చూసుకుంటారు.
హ్మ్.
వీళ్ళకున్న చరిష్మా ఉండి అవతల వాళ్ళు చరిష్మా తక్కువ ఉన్నా కూడా వాళ్ళ ఎమ్మెల్యే అయ్యి వీళ్ళు పక్కన పెట్టబడ్డోళ్ళు ఉంటారు కదా, వాళ్ళకేంటి దిక్కు?
హ్మ్. హ్మ్.
15 ఏళ్ళు అట్టగే బానిసత్వం చేయలేరు కదా.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఇప్పుడే ఇంకా నోరు మెదపట్లేదు.
అది. అవును.
వాళ్ళందరూ టైం ఇతను బయటికి తిరగడం బిగిన్ అయ్యాక వచ్చేవాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్.
లేదా ఇప్పటికి కొంతమంది ధనవంతులు దిగుతున్నారు 1 by 1.
హ్మ్. హుహు.
మెయిన్ ఇక్కడ ఏంటంటే వీళ్ళకి అధికార పక్షం ముగ్గురు జట్టు కట్టేయడం వల్ల ఆల్టర్నేటివ్ లేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
లేదో పోనీ వాటిట్లో చేరిన ఏదైనా పార్టీలు అంటే ఏది చేరాలన్నా ఇప్పుడు బీజేపీ చేర్చుకోవాలన్నా జనసేన చేర్చుకోవాలన్నా తెలుగుదేశం నిర్ణయం ఫైనల్ తీసుకోవాలట, తెలుగుదేశం పర్మిషన్ తీసుకోవాలట, చంద్రబాబు గారి పర్మిషన్ తీసుకోవాలి.
హ్మ్. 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 హుహు. ఏంటి వాళ్ళ పార్టీలో చేర్పించుకోవాలన్నానా? హుహు.
అదే వీళ్ళ దాంట్లోకి వచ్చేటట్టు అయితే తెలుగుదేశంలోకి వీళ్ళ పర్మిషన్ అక్కర్లా.
అది. హ్మ్. కానీ వీళ్ళ హైకమాండ్ పర్మిషన్ తీసుకోవాలన్నారు మొన్న. మీ కింద ఎవరు పడితే వాళ్ళని చేర్పించుకోకండి మాకు చెప్పండి అన్నారు కదా!
అదే అంటారు, కానీ కింద జరిగే జరిగిపోతూనే ఉన్నాయి.
అదే. అదే.
ఎవడాపుతున్నాడు, మమ్మల్ని ఎవడు ఆపేది అనేది తెలుగుదేశం వాళ్ళు అంటున్నారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు జనసేన వాళ్ళు అనేవారు మొన్నటి వరకు.
జనసేన వాళ్ళదేమో రోడ్డు మీద నినాదం, పార్టీలో నినాదం, వీళ్ళది మమ్మల్ని ఎవడు ఆపేది అనేది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఎవరిని కావాలో వాళ్ళని పెట్టుకుంటానే ఉన్నారు, తీసుకుంటున్నారు.
హ్మ్.
కాకపోతే జనసేనలో బీజేపీ వాళ్ళని తీసుకోరు అంతే, వైసీపీ వాళ్ళు వస్తుంటే తీసుకుంటున్నారు కదా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి నడిచిపోతుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
రాబోయే రోజుల్లో జరిగేది ఏంటంటే ఇదంతా పూర్తయిన తర్వాత అతను రోడ్డు ఎక్కాలి. ఇప్పటికిప్పుడు వెళ్ళి ఉపయోగం లేదు.
అంటే ఒకటి ఈ సమ్మర్ బేరీ లాంటిది మోగించాలని మీరన్నట్టు ఓకే డిసెంబర్ డెడ్ లైన్ పెట్టిన టైం అయితే పడుతుంది. ఇప్పుడు స్టార్ట్ చేసి ఇప్పుడు అవ్వదు.
వచ్చే ఏడాది మార్చి తర్వాత లెక్కేసుకోవాలి. డిసెంబర్కి ఇది అవుతుంది బూత్ కమిటీల స్థాయి, తర్వాత నియోజకవర్గ అంటే జిల్లాల కమిటీలు ఇవన్నీ వేసుకుని వచ్చే మార్చి తర్వాతన ఎండాకాలం కదా అప్పుడు.
హ్మ్. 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 అంటే వాస్తవానికి 2027 తర్వాత పాదయాత్ర ఉంటుందేమో అని మొన్న అనుకున్నారు. అంటే జిల్లాల యాత్ర, పాదయాత్ర. ఇప్పుడు ఏంటంటే ఇక జిల్లాల యాత్ర అనే దానికంటే డైరెక్ట్ పాదయాత్రలు జనాలు ఉంటే బెటర్ అని ఏదో సీనియర్లు సలహాలు ఇచ్చారు. అయితే దీని మెయిన్ ఏంటి అంటే ఈ లిక్కర్ స్కాము లేదంటే ఇంకో కుంభకోణం ఈయన అరెస్ట్ చేయాలి అనే కానీ స్టెప్ తీసుకుంటే అధికార పక్షం ప్రజల్లో ఉన్నప్పుడు జరిగితే బాగుంటుందని ఆలోచనతో ఏమన్నా వెళ్తారా ముందుకే?
అట్లేం లేదు. ఇప్పుడు బేసిక్గా అతను ఎక్కడున్న అరెస్ట్ చేసినా ఒకటే.
అంటే ఇంట్లో కూర్చున్నప్పుడు బెంగళూరులో ఉన్నప్పుడు అరెస్ట్ చేసిన దానికి ప్రజల్లో ఉన్నప్పుడు అరెస్ట్ చేసిన తేడా ఉండదా?
అసలు ముందు అంత ధైర్యం వీళ్ళు చేయాలి కదా బేసిక్గా.
హ్మ్.
ఇప్పుడు ఏదో 12 కేసులు పెడతాం, 25 కేసులు పెడతాం అంటున్నారు, కానీ ఫస్ట్ ఒకటే దాన్ని ఏమంటారంటే ప్రతి పరాజయము ఒక విజయానికి మెట్టు అంటారు, ప్రతి అంశము ఒక పాఠం.
హ్మ్. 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 అంతే. అవును.
jagan ఈ పాఠాన్ని బాగా నేర్చుకున్నాడు.
హ్మ్.
వాళ్ళ నాన్న టైంలో జరిగినటువంటి ఒప్పందాల మీద ఇతను పెట్టుబడులు పెట్టించుకుంటే కూడా కేసులు పెట్టినప్పుడు ఇతను అందుకని క్రిందసారి ఏ పెట్టుబడుల్లోనూ తను పార్ట్నర్షిప్ అడగల మొన్న సీఎంగా ఉన్నప్పుడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
At the same time Chandrababu Naidu arrest చేయడానికి ఏం వాడారు, అతను సంతకం పెట్టినే, అతన్ని అచ్చెన్నాయుడు సంతకం పెట్టినా అట్లా.
హ్మ్. హ్మ్. అప్పుడు. హ్మ్.
కాబట్టి ఇతను ఏం చేశాడు, క్యాబినెట్ డెసిషన్స్ తప్పించి అతనేం తీసుకోవాలి.
హ్మ్.
ఇంకా అతన్ని ఎక్కడ అరెస్ట్ చేస్తారు?
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే ఏ సపోర్టు లేకుండా జగన్మోహన్ రెడ్డికో బీజేపీ సపోర్ట్ ఇంకో సపోర్ట్ లేకుండానే అప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టేశారు అన్ని రోజులు. ఇప్పుడు వీళ్ళకి చాలా సపోర్ట్ ఉంది, కూటమిలో ఉన్నారు, బీజేపీ అండదండలు ఉన్నాయి, వీళ్ళు ఎందుకు డేర్ చేయలేరు, ఎందుకు వెనక్కి తగ్గుతారు?
అంటే అరెస్టు చేయడం అనే దానికి ఎవడి సపోర్ట్ అక్కర్లేదు, నీ దగ్గర ఉన్న సిస్టమే కావాలి. నీ అధికారులు ధైర్యంగా చేయటం.
అవును.
jagan అధికారులు ధైర్యంగా చేశారు, ఇప్పుడు అధికారులైనా ధైర్యంగా చేస్తారు. అధికారులకు తెలుసు పాయింట్. jagan టైంలో అధికారులు పిచ్చోళ్ళే ఏం చేయలేదు. ఆ కేసు ఎందుకు క్వాష్ కాలేదు? సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా కూడా సంతకం ఉంది, ప్లస్ ఒక సంస్థకి జీవో ఇచ్చి ఇంకో సంస్థకి ల్యాండ్ ఇచ్చారు కాబట్టి అక్కడ క్లియర్ ఉంది.
అవును.
ఇప్పుడు వీళ్ళు అనేది ఏంది, ఫర్ ఎగ్జాంపుల్ లెక్కరు డబ్బులు తినేసి ఉంటాడు, కానీ ఫైనల్గా ఛార్జ్ షీట్లో ఏమని పెట్టారు? ఛార్జ్ షీటే పెద్ద మైనస్ అక్కడ. ఛార్జ్ షీట్లో ఏమని పెట్టారు? ప్రభుత్వపు సొమ్ము దుర్వినియోగం చేశారు, ప్రభుత్వ ఆదాయం పడగొట్టారు అని. కేసు మొత్తం కొట్టుకుపోయింది అక్కడితో. ఎందుకని? గతంలో 17,000 కోట్లు వచ్చాయి చంద్రబాబు టైంలో, అది లాస్ట్ ఇయర్ ఆయన స్టార్ట్ అయినప్పుడు 11,000 crores 2014లో, ఆయన దిగిపోయినాటికి 17,000 crores వచ్చేది. jagan స్టార్టింగ్ ఇయరే 17,800 crores 900 crores వచ్చింది. తర్వాత కరోనా రెండేళ్ళు ఇప్పుడు కూడా 17,000 కోట్లకి తగ్గలా, అంటే చంద్రబాబు కంటే తగ్గలా. కరోనా అయిపోయిన తర్వాత వచ్చేటప్పటికి 18, 24, 25 లాస్ట్ ఇయర్ మొత్తం ఓవరాల్గా లెక్కేసుకుంటే 5 ఏళ్ల చంద్రబాబుతో పోల్చుకుంటే jagan టైంలో దాదాపు 7,000 కోట్ల నుంచి 10,000 కోట్ల దాకా ఆదాయం ఎక్కువ వచ్చింది.
ఓకే.
అప్పుడు jaganని ఇట్లాగానే ఏ పాయింట్ మీద చూపెడతారు వీళ్ళు? తిన్నారు అతను, వాళ్ళ పేరేంటి ఇప్పుడు కల్తీ మద్యం అమ్మారు అని వీళ్ళు పేపర్లో రాస్తారు, బాగానే ఉంది.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు టెస్ట్ చేశాడు?
హ్మ్.
అదే సంస్థల నుంచి ఇప్పటికి కూడా మద్యం అమ్ముతున్నారు.
హ్మ్.
పోనీ వీళ్ళు అధికారంలోకి రాగానే ఎలక్షన్ అయిపోయిన రోజున గెలిచారు కదా, వెంటనే ఎక్సైజ్ శాఖ వాళ్ళతో చెప్తే ఆ రోజున మొత్తం చంద్రబాబు గారి పాలన వచ్చేసింది ఆ రోజు నుంచి.
హ్మ్. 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 హ్మ్.
వెంటనే అది ఏమైనా టెస్ట్ చేయించారా?
హ్మ్. అంటే డిస్టిలరీలు మార్చేసి. హ్మ్. హ్మ్.
డిస్టిలరీలలో టెస్ట్ చేయించారా?
హ్మ్.
చేయించుంటే అందులో ఇట్లట్లాగా ఉన్నాయని చెప్పేసి వాళ్ళ కేసు పెట్టడానికి వీలుండేది.
హ్మ్. అవును.
అట్లాగే 6 నెలలు నడిపి ఆ తర్వాత వీళ్ళ చేతుల్లోకి యాజమాన్యాలు తీసుకుని కంటిన్యూ చేసి పోని బ్రాండ్స్ ఇప్పుడు ఏమైనా తీసేశారు?
హ్మ్. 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 అవే కంటిన్యూ అవుతుంది.
అయ్యి చంద్రబాబు టైంలో పెట్టిన బ్రాండ్లో మేమేం కొత్త పెట్టలేదని వాళ్ళు అంటారు.
అని వీళ్ళు అప్పుడే అన్నారు. హ్మ్.
కంపెనీలు అయ్యే.
హ్మ్.
మరి కంపెనీలు తప్పు చేయనప్పుడు, బ్రాండ్లు లేనప్పుడు వీళ్ళు ఏం చెప్తారు ఇందులో నుంచి?
హ్మ్. హ్మ్.
దీంతో అక్కడ ఇంకోటి ఏంటి, అది షాపుల దగ్గర నుంచి మద్యం.
హ్మ్.
ఇప్పటికి కూడా ఒక పదం వాడుతూ ఉంటారు, నేను అప్పుడు కూడా చెప్పా, షాపుల దగ్గర నుంచి మద్యంలో డిజిటల్ పేమెంట్స్ ఎందుకు తీసుకోలేదు అనేది క్రైమ్ అవ్వదు.
హ్మ్. అదే. అవును.
ఎందుకంటే ఇప్పుడు హోటల్కి వెళ్తాం మనం, డిజిటల్ పేమెంట్ తీసుకుంటాడు, ఇది తీసుకుంటాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ ఎందుకు తీసుకోలేదు అంటే సింపుల్ లాజిక్, నీ షాపు నీ వ్యక్తిగతమైనప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం రూపాయి వేస్తాం ఒక్కోసారి, మన దాంట్లోనేమో పోయినట్టు చూపెడుద్ది, దీంట్లో రాదు.
హ్మ్. వాళ్ళ క్రెడిట్ అవ్వదు. అవ్వదు. హ్మ్.
అట్లాంటి ఇష్యూ వచ్చినప్పుడు ఇప్పుడు నీ వ్యాపారం వ్యక్తిగతమైనప్పుడు నీ అకౌంట్లో చెక్ చేసుకుని పడింది లేవా అంటావు, లేకపోతే రేపు పొద్దునిస్తానులే అంటావు. టోటల్ గవర్నమెంట్ది అయినప్పుడు గవర్నమెంట్ దాంట్లో పెడితే పోతే ఎవరిది బాధ్యత? ఇంకోటి, ఈ లోపం ఎవడు సెట్ చేస్తాడు? వీడు వేసానంటాడు, నాకు రాలేదంటాడు, కొట్లాట కదా.
అవును.
అది ఓవరాల్ గవర్నమెంట్ సెగ్మెంట్, అది ఇష్యూ. దానికి వెంటనే ఏమంటారంటే పన్నులు కట్టించుకోవట్లేదండి. పన్ను అనేటటువంటి సిస్టంలో కూడా నువ్వు క్యూఆర్ కోడ్లు కాదు అక్కడ ఆన్లైన్లో, దీన్ని ఆన్లైన్లో చేయలేరు కదా వాళ్ళు.
అవును. ఆన్‌లైన్ అంతా. హ్మ్. నెట్ బ్యాంకింగ్ అది. అవును. హ్మ్.
అట్లా డిజిటల్ పేమెంట్స్ అట్లా చేయలేరు కదా.
హ్మ్. అవును.
బేసిక్గా ప్రభుత్వం ఇప్పుడు ఇవాళ ప్రభుత్వం నడుపుతున్నారు కదా, ఇవాళ ఏమైనా డిజిటల్ పేమెంట్స్ చేస్తున్నారా?
అవును. హ్మ్.
షాపులో మద్యం షాపులో చేస్తాడు, వ్యక్తిగత షాప్ కాబట్టి చేస్తాడు.
చేస్తాడు. ప్రైవేట్ షాప్ కదా! వాడికి స్కానర్ పెట్టుకుంటాడు QR code. హ్మ్.
మరి నువ్వు ఓవరాల్గా తీసుకునేటటువంటి పథకానికైతే నువ్వేం క్యూఆర్ కోడ్ పెట్టట్లేదుగా ప్రభుత్వం దగ్గర, ట్యాక్సులకు కానీ కరెంటు బిల్లులకు కానీ క్యూఆర్ కోడ్ కరెంటు బిల్లు మీద పెడుతున్నారు, ఏ బిల్లుకి ఆ బిల్లు మీద.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇట్లాంటివి చాలా ఉన్నాయి ఇష్యూస్.
హ్మ్.
కాబట్టి వాళ్ళు చేయలేదు, దాన్ని కోర్టులో క్రైమ్ కింద ప్రూవ్ చేయలేరు.
హ్మ్.
ఇకపోతే విధాన నిర్ణయం, ప్రభుత్వపు షాపులు ప్రైవేటుకు మార్చినందుకు అతని మీద కేసు ఉంది.
హ్మ్. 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 అవును.
ప్రైవేట్ షాపులు ప్రభుత్వానికి మారిస్తే తప్పని ఏ కోర్టు అందు
హ్మ్.
అక్కడ చట్టబద్ధత వచ్చింది, పైగా రూపాయి పెరిగింది.
హ్మ్.
వీళ్ళు ఏమని ప్రూవ్ చేస్తారు రేపు అక్కడికి వెళ్ళి?
అవును.
కాబట్టి లిక్కర్ స్కామ్లో అందుకని నేను ఇప్పుడు దీన్ని భలే తెలివిగా ట్విస్ట్ అయ్యింది. ఇప్పుడు అతని పేరు జడ శ్రవణ్ కుమార్ ఉన్నారు కదా, జేబీ మరి వాళ్ళు ఇప్పుడు ఎన్నికల సంఘానికి 25 మంది పార్లమెంట్ క్యాండిడేట్ల చేత ఒక అప్లికేషన్ పెట్టించారు.
హ్మ్. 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 హుహు. ఏమని?
యాజ్ ఫర్ నామ్స్ ఇదివరకు మీకు గుర్తుంటే తమిళనాడులో ఎలక్షన్స్ క్యాన్సిల్ అయినాయి,
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇంకో చోట 2 చోట్ల ఎలక్షన్స్ క్యాన్సిల్ అయినాయి గతంలో.
హ్మ్.
ఏంటంటే డబ్బులు పంచుతున్నప్పుడు, డబ్బులు పంచుతా దొరికినప్పుడు, డబ్బులు పంచుతున్నప్పుడు ఆ ఎన్నికలు రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్ ఎన్నికలు జరపాలన్నటువంటిది లెక్క.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్నికల సంఘం ఆ విషయాన్ని ఓకే చేసి అప్పుడు కోర్టుకు వెళ్తే కూడా డబ్బులు పంచుతున్నప్పుడు మేము ఎట్టా ఆపుతామని చెప్పింది.
హ్మ్. హ్మ్.
మీకు తమిళనాడులోనే జరిగింది, ప్లస్ ఉత్తరప్రదేశ్లో ఒకటి జరిగింది, మధ్యన కర్ణాటకలో కూడా ఒకటి జరిగింది.
హుహు. హుహు.
ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా క్యాన్సిలేషన్ చేసి మళ్ళీ మొదటి నుంచి పెట్టినటువంటి సందర్భం.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళు ఏం పెట్టారు కంప్లైంటు,
హ్మ్.
3,300 కోట్లు ఆ రోజున ఎలక్షన్స్ కోసం అని చెప్పేసి డబ్బులు jagan పంచాడు,
హ్మ్. హ్మ్.
ఇది సిట్ తేల్చింది ఛార్జ్ షీట్, కాబట్టి ఎలక్షన్ ఫెయిర్ ఎలక్షన్ జరగలేదు.
సిట్ తేల్చింది. హ్మ్. వీళ్ళే చెప్పేసారు పంచారని. హ్మ్.
ఇది మేం చెప్పట్లేదు కదా, పోలీస్ శాఖే దర్యాప్తు చేసి తేల్చింది కాబట్టి ఫెయిర్ ఎలక్షన్ జరగలేదు, మేము అంత డబ్బులు ఇవ్వలేకపోయాం కాబట్టి మాకు డిపాజిట్లు రాలేదు, కాబట్టి మళ్ళీ ఫెయిర్ ఎలక్షన్ కోసం ఫ్రమ్ the beginning election పెట్టండి అని చెప్పి వీళ్ళు కోర్టుకు వెళ్తారట.
హ్మ్. సిట్ తేల్చింది. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. అంటే అవుతది.
ముందే ఈసీకి పెడుతున్నారు, ఈసీ 15 రోజుల్లో వివరణ ఇవ్వకపోతే వీళ్ళు హైకోర్టుకి వెళ్ళి హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు కూడా పోతారట.
హ్మ్. సుప్రీం కోర్ట్.
అంటే ఇది ఆర్గ్యుమెంట్ వాస్తవంగా జరగదు, ఆన్ the spot పట్టుకున్నప్పుడు చేశారు అప్పుడు క్యాష్.
హ్మ్. అవుతదో లేదో. ఆ! ఇప్పుడు ఏడాది అయిపోయింది. హ్మ్. హ్మ్.
కాకపోతే ఇది కొత్త చర్చకి తీసుకొచ్చినట్టు అవుతుంది కదా.
చర్చొస్తది.
అంటే కోర్టులో అయితే ఆ పాయింట్ చర్చ వస్తుంది కదా ఏంటనేటటువంటి. కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి.
న్యాయ వ్యవస్థ నిర్ణయం తీసుకుంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి జాతీయ స్థాయి మద్దతు కోరే ఆలోచన ఇప్పుడు అవసరం ఒకవేళ?
నేను అనుకోవట్లేదు చేస్తాడని, నేను అనుకోను. ఇప్పుడు టైం వేస్ట్ కూడా. ఎందుకంటే ఇప్పుడు వాస్తవంగా అతను ఐఎన్డీఏ కూటమికి వెళ్ళాలా, ఎన్డీఏ కూటమికి వెళ్ళాలి? ప్రస్తుతం ఎన్డీఏ కూటమితో ఫేవరబుల్గానే ఉన్నాడు అతను. ఈవెన్ మంత్రులకి పుట్టినరోజులకి పెళ్లి రోజులకి శుభాకాంక్షలు చెప్తున్నాడు. ఒక్క మాట కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడట్లేదు. అదే సమయంలో బిల్లులకు సంబంధించి స్వతంత్రంగా నిర్ణయం తీసుకున్నారు. గతంలోకి మళ్ళీ ప్రభుత్వానికి అక్కడ లాయల్టీ చూపించట్లేదు వీళ్ళు. వీళ్ళ పార్టీ ప్రయోజనాలకు అనుగుణంగా తీసుకున్నారు. వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టట్లేదు. వాళ్ళు కావాలని అడిగితే గ్యారంటీ మద్దతు ఇచ్చేస్తాడు ఇతను. ఉన్నది నలుగురే కాబట్టి వాళ్ళు అడగట్లేదు. వాళ్ళతో ఏమీ నెగిటివ్గా ఫైట్ చేయట్లా. రెండవది ఐఎన్డీఏ వైపుకి వెళ్ళట్లేదు అతను. ఐఎన్డీఏ తీసుకున్న నిర్ణయాలు స్టాలిన్ పెట్టినటువంటి సభకి లెటర్ రాయటము లేకపోతే ఇంకో దానికో లెటర్లు తప్పించి ఐఎన్డీఏకి మద్దతు ఇస్తున్నామని చెప్పట్లా.
అంటే ఒక ప్రాంతీయ పార్టీకి సంబంధించి ఉన్న నలుగురు ఎంపీలు ఒక ఎంపీని అరెస్ట్ చేసి ఇప్పుడు లోపల పెడితే పార్టీ అధ్యక్షుడిగా ఈయన జాతీయ స్థాయిలో దీని గురించి వివరించాల్సిన అవసరం ఏమి ఉండదా? చెప్పాల్సిన అవసరం.
అట్లా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఏం పార్టీ తరపున వెళ్ళి ప్రచారం చేయలేదు కదా అక్కడ. ఇక్కడ కూర్చునే మాట్లాడతారు.
కాకపోతే లోకేష్ గారు ఢిల్లీ వెళ్ళి అదే అదే.
లోకేష్ కేసుల గురించి అని చెప్పాడు కదా ఆయనే, లేదా అప్పుడున్న ప్రభుత్వాన్ని అడిగారు.
అంటే అప్పుడు కేంద్ర పెద్దలను కలిశారని కదా ఆయన వెళ్ళి.
అదే కేంద్ర పెద్దల్ని కలవడం వేరు అది.
ఆ సమయంలో కలిస్తే అంటే
అంటే అప్పుడు jagan అరెస్ట్ చేస్తే వీళ్ళు వెళ్ళి కలవాలి భారతి, అంతేగాని ఇట్లాగ ఉండదు కదా అక్కడ ప్రాక్టికల్ పాయింట్ అది కాదు.
అదేలే.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఢిల్లీ ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వెళ్తే ఆ కూటమికో ఈ కూటమికో jagan అరెస్ట్ చేస్తే చూస్తారు కానీ మిథున్ రెడ్డి అరెస్ట్కి సంబంధించి అంత అక్కడ ఏం చేసేది కూడా ఏం లేదు వాళ్ళు. ఇంకోటి ఏంటంటే jagan వే ఆఫ్ పాలిటిక్స్ ఎట్లా ఉంటుందంటే రెస్పెక్ట్ రిసీవింగ్ కోరుకుంటాడు అతను. ఇప్పుడు అక్కడ ఎవడు పట్టించుకుంటాడు jagan ని? ఇంకా అతను అంతే కదా, ఏ పక్షాన లేకపోవడం
అంటే ప్రతిపక్షంలో ఉన్నారనా? మరి 2014 నుంచి 19 మధ్యలో దాదాపు 13 సార్లు వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు కూడా ప్రతిపక్షంలోనే ఉన్నారు, ఏ పక్షాన లేరు. అప్పుడు కూడా బీజేపీ వీళ్ళ పక్షానే ఉంది. అయినా ఎందుకు మరి కలిసి వచ్చారు అప్పటికిప్పటికి?
లేదే. ఆ రోజున ఈటిటి గురించినే కదా హోదా ఇట్లాంటి వాటి అంతే, వాటి గురించినే వెళ్ళి గెలుస్తున్నట్టు చూపెట్టేవాడు.
ఎందుకు ఎలాగో అంటే ఎప్పుడు వెళ్ళినా ప్రత్యేక హోదా అనేవారు, అది కరెక్ట్ అనేవారు అంతే.
మరి అదే
కానీ వీళ్ళే రాసేవారు అప్పుడు jagan కేసుల గురించి వెళ్తున్నారు అనేది వీళ్ళు రాసేవారు.
రాసుకోవచ్చు.
ఏంటనేది నిజం తెలియదు, కానీ వెళ్ళారు కదా నేను అనేది.
నేను అనేది ఆ రోజునున్నటువంటి బీజేపీ అధినాయకత్వం దగ్గరికి వెళ్ళింది తక్కువ. మోడీని కలిసినప్పుడు వింత పత్రం ఇట్లాంటి అంతకు తప్పించేం లేదు.
అవును. అవును.
ఇప్పుడు ఈ తనే 5 ఏళ్ళు ఉండి 5 ఏళ్ళు అయ్యే వింత పత్రాలు ఇచ్చి ఇప్పుడు ఇస్తానంటే ఒప్పుకుంటారా? ఇప్పుడు ఆ రాజకీయం కూడా పనికిరాదు ఇతనికి బేసిక్గా. ఇంకోటి వీళ్ళతో ఐఎన్డీఏతో కలిసే ఉద్దేశం లేదు అతనికి. అలా కలిసే ఫీలింగ్ని వాళ్ళతో కలవమన్న ఫీలింగే బీజేపీకి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు ఇతను. తృతీయ ఫ్రంట్ లేదు. ఇప్పుడే బీఆర్ఎస్కి అసలు ఎంపీలే లేరు.
ఇప్పుడు నలుగురు ఐదుగురు నవీన్ పట్నాయక్ వాళ్ళ పార్టీను, వీళ్ళ పార్టీని ఇట్లాగో నలుగురు ఐదుగురు ఈ ఐఎన్డిఏ ఎన్డీఏలో లేకుండా ఉండి ఏదన్నా కూటమిలాగా ప్లాన్ చేస్తే అప్పుడు ఏదన్నా వెళ్ళినా ఒక అర్థం ఉంటుంది. అట్లా లేదు కదా, కాబట్టి ఇతను వెళ్తాడని నేను అనుకోను. అయితే గీతే నాకు ఉన్న అవగాహన ప్రకారం మేబీ ఒక 2 నెలలకు నెలకో వీళ్ళని పట్టుకుని వెళ్ళి ఎవరైతే వైసీపీ వాళ్ళు తన్నులు తింటున్నారు, జైళ్ళ పాలయ్యి ఉన్నోళ్ళు,
జైల్లోకి వెళ్ళొచ్చిన వాళ్ళ
దెబ్బలు తిని కాలు ఇరిగిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు చూడండి, విక్టిమ్స్. అట్లాంటి వాళ్ళని పట్టుకుని వెళ్ళి ఈ కోర్టు ఇచ్చిన మొన్న కామెంట్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ పట్టుకుని వెళ్ళి ఇది ఆంధ్రాలో జరుగుతున్నటువంటిది, అట్లాగే దాడులకు సంబంధించిన విజువల్స్ ఇవన్నీ ప్రొజెక్ట్ చేస్తూ వెళ్ళాలని చూస్తున్నాడు.
మెయిన్ అదే.
కాకపోతే మేబీ నాకున్న అవగాహన ఏంటంటే వెనక్కి కూడా తగ్గాడని అనుకుంటున్నా. ఎందుకయ్యా అంటే ఇవాళ national media loyalty towards sponsorship మీద ఆధారపడి, వాళ్ళేమి ప్రేమతో అభిమానంతో లేదా బాధ్యతతో news ఏమి ఇవ్వట్లేదు. నేషనల్ మీడియా ప్రాంతీయ వార్తలకు సంబంధించిన దాంట్లో ఎవడు వాళ్ళకి డబ్బులు స్పాన్సర్ చేస్తారో వాళ్ళకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక రెండో మూడో ఈవెంట్స్కి, రిపబ్లిక్ టీవీకి, తర్వాత ఇండియా టుడేకి, ఇట్లాంటి వాళ్ళకి సంబంధించిన కాంక్లేవ్స్ అంటుంటారు. వాళ్ళు ఏంటంటే ఒక కాంక్లేవ్ అంటే వాళ్ళకి రాజకీయ నాయకులు పిలిచినందుకు అయ్యే ఖర్చులు, ఫ్లైట్లు, ఆ ఎనలిస్టులు, గెస్ట్లు ఇట్లా పిలిచేటందుకు స్టార్ హోటల్, ఫుల్ ఫుడ్ గిడ్డు, స్టార్ హోటల్ అంటే మినిమం ఒక్కొక్కరికి 1000 రూపాయలు తక్కువ ఇది ఉండదు.
అవును అవును. అవును. ఉండదు.
ప్లస్ ఆ హాలు గీలు ఇవన్నీ తీసుకుంటే 25-30 కోట్ల రూపాయలు మినిమం ఖర్చు అవుతుంది. ఇది స్పాన్సర్షిప్ 2-3 సంస్థలకి చంద్రబాబు గారు చేశారు, బాబు ప్రభుత్వం. అంతకుముందు jagan టైంలో కూడా చేశారు అట్లా స్పాన్సర్షిప్. అప్పుడే కదా మీకు గుర్తుంటే విద్యా వ్యవస్థ మీదన సెమినారు తిరుపతిలో జరిగింది చూడండి. అతని పేరేంటి, అతను చివరికి స్కూల్స్ దగ్గర కూడా పట్టుకుపోయారు, రాజదీప్ సర్దేశాయి అలా పార్టీ
రాజ్దీప్ సర్దేశాయ్. అవును. అది వాళ్ళది ఇండియా టుడే కాన్క్లేవ్ అనుకుంటా అది.
అట్లాగా కాంక్లేవ్ ఇక్కడే పెట్టుకోండి అని చెప్పి డబ్బులు స్పాన్సర్, అది ప్రవీణ్ ప్రకాష్ ఫాలోఅప్ చేసినట్టున్నాడు.
అవును అవును.
ఇక్కడ కూడా అధికారులే ఫాలోఅప్ చేస్తారు, ఫైనాన్షియల్ స్పాన్సర్షిప్ అనేటప్పుడు ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు అన్ని నేషనల్ మీడియా కూడా ఇవాళ అధికార పక్షానికి అనుకూలంగానే ఉన్నాయి. ఇంకోటి అక్కడ సెంటర్లోనూ బీజేపీ, ఇక్కడ కూటమిలో భాగస్వామి, ప్లస్ చంద్రబాబు నాయుడు గారికి నేషనల్ మీడియా మేనేజ్మెంట్ బాగా తెలుసు.
అవును.
ఈయన వెళ్ళిన ఈ ప్రెస్ మీట్లు పెట్టినా పట్టించుకోరు.
అదే అవును.
మేబీ వాళ్ళు వీళ్ళు ఏదో ఒక పాయింట్ ఇచ్చి కాంట్రవర్సీ జరగండి అని చెప్పేసి ఇతన్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నమే చేస్తారు. కాబట్టి వెళ్తాడని నేను అనుకోను. ఒకవేళ వెళ్తే ఏ ప్రెస్ మీట్ పెట్టేసి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి వచ్చేయాలి, అంతే,
అంతే అంతే. అంతకుమించి మద్దతు కోరే అవకాశం అయితే ఏముండదు.
ఉండదు.
రైట్, చూద్దాం నిజంగా ఢిల్లీ వెళ్తారా లేదా జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం మాత్రమే. అదే నేపథ్యంలో సమర బేర్ అయితే మోగించబోతున్నారు ఆ పేరుతో కార్యక్రమం. అది 2-3 నెలలు టైం పట్టే అవకాశం ఉంది అనేది ఆ దిశ అయితే ప్లానింగ్ అయితే జరుగుతుందట. ఈ లోపల అధికార పక్షం వ్యూహాలు ఎలా ఉంటాయి, jagan అరెస్ట్ చేసే దిశ నిర్ణయాలు తీసుకుంటారా, వెనక్కి తగ్గుతారా, ఇవన్నీ వేచి చూడాల్సిన అంశం.